హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనం టెక్నాలజీ, డిఫెన్స్, హిస్టరీ మరియు ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటాం. ఈరోజు మనం ఒక సూపర్ ఎగ్జైటింగ్ టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాం. అదే భారతదేశం యొక్క మొట్టమొదటి nuclear powered ballistic missile submarine I N S Arihant. ఈ వీడియోలో INS అరిహంత్ గురించి ఎందుకు ఇంత స్పెషల్, దాని హిస్టరీ ఏంటి, టెక్నాలజీ, సామర్థ్యాలు మరియు భారత డిఫెన్స్లో దాని ప్రాముఖ్యత గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. సో మీ సీట్ బెల్ట్ గట్టిగా కట్టుకోండి, ఈ అద్భుతమైన జర్నీ స్టార్ట్ చేసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? సరే, మరి ఇంక టాపిక్లోకి వెళ్ళిపోదాం. INS అరిహంత్ అనేది కేవలం ఒక సబ్మరైన్ అయితే కాదు, ఇది భారతదేశ డిఫెన్స్ టెక్నాలజీలో ఒక చారిత్రాత్మక మైలురాయి. దీని పేరు సంస్కృతంలో శత్రువులను నాశనం చేసేవాడు అని అర్థం. ఈ సబ్మరైన్ భారత నౌకాదళం యొక్క advanced technology vessel A T V project కింద నిర్మించబడింది. ఇది పంతొమ్మిది వందల ఎనభైలలో ప్రారంభమైంది. INS అరిహంత్ రెండు వేల పదహారు ఆగస్టులో కమిషన్ అయింది మరియు ఇది ఐదు శాశ్వత సభ్య దేశాలు U S A, Russia, China, U K, France కాకుండా బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్ నిర్మించిన మొదటి దేశంగా భారతదేశాన్ని నిలబెట్టింది. అది ఎంత గర్వకారణమైన విషయం మనకి. సో INS అరిహంత్ యొక్క జర్నీ చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ వన్ ఇండో పాక్ యుద్ధంతో మొదలైంది. ఆ సమయంలో అమెరికా తన న్యూక్లియర్ పవర్డ్ క్యారియర్స్ యుఎస్ఎస్ ఎంటర్ప్రైజెస్ను బంగాళాఖాతంలోకి పంపింది. ఇది భారతదేశానికి ఒక హెచ్చరికలా మారింది. ఈ సంఘటన తర్వాత భారత్ తన సొంత న్యూక్లియర్ సబ్మరైన్లను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో భారత పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్టులు నిర్వహించిన తర్వాత ఏటీవీ ప్రాజెక్ట్ బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్గా రూపాంతరం చెందింది. ఇది భారత్ యొక్క న్యూక్లియర్ ట్రయడ్ను పూర్తి చేయడానికి కీలకం. ఈ సబ్మెరైన్ను విశాఖపట్నం షిప్ బిల్డింగ్ సెంటర్లో నిర్మించబడింది. రెండు వేల నాలుగులో దీన్ని నిర్మాణం ప్రారంభమై రెండు వేల తొమ్మిది జూలై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దీన్ని లాంచ్ చేశారు. సముద్ర ట్రయల్స్ రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైనాయి. రెండు వేల పదహారులో ఇది అధికారికంగా నౌకాదళంలోకి చేరింది. ఈ ప్రాజెక్టు భారత శాస్త్రవేత్తలు D R D O, B R B A R C, Indian Navy మరియు రష్యా నుంచి సాంకేతిక సహాయం కీలక పాత్ర పోషించాయి.
INS అరిహంత్ ఒక టెక్నాలజీ మార్వెల్. ఇది నూట పదకొండు మీటర్ల పొడవు, పదకొండు మీటర్ల వెడల్పు మరియు ఆరు వేల టన్నుల డిస్ప్లేస్మెంట్ కలిగి ఉంటుంది. దీని హృదయం ఎనభై మూడు megawatt pressurised light water reactor. ఇది ఎన్రిచ్డ్ you know uranium ఫ్యూయల్తో నడుస్తుంది. ఇది ఈ ఈ రియాక్టర్ సబ్మెరైన్ను నీటి ఉపరితలంపై పన్నెండు నుంచి పదిహేను నాట్స్ వేగంతో మరియు నీటిలో ఇరవై నాలుగు నాట్స్ వేగంతో నడిపిస్తుంది. ఈ న్యూక్లియర్ రియాక్టర్ వల్ల సబ్మెరైన్ నెలల తరబడి నీటిలో ఉండగలుగుతుంది. దీని పరిమితులు కేవలం ఆహార సరఫరా మరియు క్రూ అలసట మాత్రమే. ఇప్పుడు దీని ఆయుధాల గురించి మాట్లాడుకుందాం. INS అరిహంత్ నాలుగు వర్టికల్ లాంచ్ ట్యూబ్లను కలిగి ఉంటుంది. ఇవి పన్నెండు కే ఫిఫ్టీన్ సాగరిక మిసైల్స్, ఏడు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఉంటుంది. లేదా ఫోర్ కే ఫోర్ మిసైల్స్, ఇవి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ ఉంటాయి. సో వీటిని మోసగలగలవు. ఈ మిసైల్స్ న్యూక్లియర్ వార్ హెడ్స్ను సజ్జీకరింపబడతాయి. I mean ఇవి భారతదేశ శత్రువులను భయంకరమైన హెచ్చరిక, భారతదేశ శత్రువులకి ఎవరైతే ఉన్నారో. అదనంగా ఇది టార్పెడోలను కూడా కలిగి ఉంది. ఇవి శత్రు షిప్లు లేదా సబ్మరైన్లను లక్ష్యంగా చేసుకోగలుగుతాయి. ఈ సబ్మరైన్ డబుల్ హల్ డిజైన్తో నిర్మించబడింది. ఇది దాని స్టెల్త్ సామర్థ్యాన్ని మరియు శత్రు దాడుల నుంచి రక్షణని పెంచుతుంది. సో INS అరిహంత్ భారతదేశ న్యూక్లియర్ ట్రయడ్లో కీలకమైన భాగం. న్యూక్లియర్ ట్రయడ్ అంటే ల్యాండ్, ఎయిర్ మరియు సీ ఆధారిత న్యూక్లియర్ ఆయుధాల సామర్థ్యం. ఈ సబ్మరైన్ భారతదేశ నో ఫస్ట్ యూజ్ పాలసీకి అనుగుణంగా సెకండ్ స్ట్రైక్ సామర్థ్యాన్ని అందిస్తుంది. అంటే శత్రువు మొదటి దాడి చేసినా భారత్ తిరిగి బలంగా సమాధానం ఇవ్వగలుగుతుంది. దీని స్టెల్త్ ఫీచర్స్ వల్ల ఇది శత్రు రాడార్లకు సులభంగా కనిపించదు. ఇది భారతదేశ డిటరెన్స్ స్ట్రాటజీలో గేమ్ చేంజర్గా నిలుస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో INS అరిహంత్ తన మొదటి డిటరెన్స్ పెట్రోల్ను విజయవంతంగా పూర్తి చేసింది. ఇది భారత న్యూక్లియర్ ట్రయడ్ పూర్తి అయినట్లు ప్రధాన నరేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండులో ఈ సబ్మరైన్ బంగాళాఖాతంలోకి కే వన్ మిసైల్ను విజయవంతంగా పరీక్షించింది. దీని ఖచ్చితత్వం ప్రపంచవ్యాప్తంగా శాస్త్ర శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరిచింది.
అయితే ఫ్రెండ్స్, INS అరిహంత్ రాత్రికి రాత్రే నిర్మించబడలేదు. ఈ ప్రాజెక్ట్ బడ్జెట్ పరిమితులు, టెక్నాలజీ ఛాలెంజెస్ మరియు రియాక్టర్ మినియేచరైజేషన్ సమస్యల్ని ఎదుర్కొంది. రెండు వేల పదిహేడులో ఒక హ్యాచ్ సరిగ్గా మూసివేయకపోవడం వల్ల సబ్మెరైన్లో నీరు చేరిన సంఘటన కూడా జరిగిందని ఆరోపణలు వచ్చాయి. అయితే ఇవి అధికారికంగా ఖండించబడ్డాయి. ప్రస్తుతం భారత్ తన సబ్మరైన్ ఫ్లీట్ను విస్తరిస్తుంది. INS అరిఘాత్, INS అరిధమన్ మరియు ఎస్ ఫోర్ సబ్ మెరైన్లు అరిహంత్ క్లాస్లో భాగం మరియు అవి మరింత అడ్వాన్స్డ్ కే ఫోర్ మిసైల్స్తో సజ్జీకరించబడ్డాయి. భవిష్యత్తులో ఎస్ ఫైవ్ క్లాస్ సబ్మరైన్లు పన్నెండు వేల కిలోమీటర్ల రేంజ్ మిసైల్స్తో మరింత శక్తివంతంగా ఉంటాయని భావిస్తున్నారు. ఇవన్నీ భారతదేశ ఇండో పసిఫిక్ రీజియన్లో స్ట్రాటజిక్ బ్యాలెన్స్లను బలోపేతం చేస్తాయి. సో INS అరిహంత్ గురించి తెలుసుకోవడం ఎంత థ్రిల్లింగ్గా ఉందో మరి. ఇది కేవలం ఒక సబ్మరైన్ అయితే కాదు, భారతదేశ శాస్త్రీయ సామర్థ్యం, డిఫెన్స్ విజన్ మరియు గ్లోబల్ పవర్గా ఎదిగే సంకల్పానికి చిహ్నం. మీరు ఈ వీడియో ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. మీకు టాపిక్ గురించి ఏదైనా ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తద్వారా మన తదుపరి అద్భుతమైన వీడియోస్ మీకు మిస్ కాకుండా ఉంటాయి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు స్టే సేఫ్. జై హింద్.